ఇప్పుడు ఐదు గ్రామాల్లో ఐదుగురు మంత్రులు బస చేశారు. బస చేయడం అంటే స్టైరిన్ అనిమల్ ఒక బరువైనటువంటి విషానికి సంబంధించినటువంటి రసాయనం. మళ్ళీ అలాంటి రసాయనం ప్రమాదకరము. అవి నేలకి కింద ఎత్తులో ఉంటాయంటే కింద నివసించేటువంటి జీవులు చనిపోయినాయి, ఆవులు కానీ ఇతరత్ర పశువులు. వీరు అవన్నీ తెలుసుకుని మేడ మీద పడుకున్నారు. మేమేం లేదు, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, మంత్రులందరూ బస చేసింది అందరూ కూడా అంటే ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తే వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు మాక్ డ్రిల్స్ చేసేటప్పుడు ఇదేమైనా లీక్ అయితే తడిగుడ్డ కట్టుకోమనో లేకపోతే ఎత్తైన ప్రదేశానికి వెళ్తే దీనివల్ల ఇబ్బంది లేదనేటువంటి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడ అంతా బాగుంది, మీరు బయటికి వెళ్ళిపోయి గ్రామాలు వదిలి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రండి అని చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో చేశారు. అంటే నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే, మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎల్జీ పాలిమర్స్ సంఘటనని అద్భుతంగా హ్యాండిల్ చేసాం, తర్వాత అనేక విధానాలు తీసుకొచ్చా ఉన్నారు. ఆ తర్వాత మీరు తెచ్చిన విధానాల తర్వాత ఒక్క ఫా ఫార్మా ఇండస్ట్రీస్లోనే ఐదేళ్లలో నూట పంతొమ్మిది ప్రమాదాలు జరిగి చనిపోయినాయి. దీనికి ఒకవైపు అపోజిషన్లో రాగానే వాళ్ళందరూ దానికి సంబంధించిన ఓన్లీ వైజాగ్కి సంబంధించినటువంటి డేటా, ఇండస్ట్రీల్లో ఇష్యూస్ జరగడం అనేటువంటి జరగడం దురదృ దురదృష్టకరం. నివారణ చేయాలి, భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కాకుండా చేసే ప్రయత్నం చేయాలి. కానీ దుర్ఘటన తర్వాత ఇక్కడికి వచ్చి చేసినటువంటి ప్రకటనలు ఏవైతే మీ ప్రభుత్వం ఆ ప్రకటన ఎంతవరకు అమలయ్యాయి అనేటువంటిది ఐదు గ్రామాల్లో పర్యటన చేస్తుంటే తెలిసి ఉండేది. వెంటనే హాస్పిటల్ అనౌన్స్ చేశారు. అంటే ఎంత పరిజ్ఞానం లేకుండా ఉన్నారంటే అక్కడికి ఒక రెండు మూడు వందల మీటర్లలోనే ఒక ప్రభుత్వం ముప్పై పడకల ఆసుపత్రి ఉంది ఉందనే విషయం తెలియక, అంటే ప్రభుత్వ అధికారులు ఎంత బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పుకుంటున్న వ్యక్తికి చాలా నడిచి అంటే వాకబుల్ డిస్టెన్స్లో ఒక ప్రభుత్వం ముప్పై పడకల ఆసుపత్రి ఒకటి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కంట్రోల్లో, వైద్య విజ్ఞాన పరిషత్ కంట్రోల్లో, అటు డిఎంహెచ్ పర్యవేక్షణలో జరిగేటువంటి ఒక హాస్పిటల్ ఉంటుండగా స్కూల్లో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేస్తాం, టెంపరీగా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేసుకుని వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత చెప్పారు అక్కడే హాస్పిటల్ ఉందండి ఆల్రెడీ.
అంటే ఏ రకంగా ఆ రోజు ఇన్సిడెంట్ని అప్పటి ప్రభుత్వంలో పెద్దలు అటెండ్ అయ్యారనేటువంటిది ఇదొక ఉదాహరణ. ఇప్పటికే ఐదు గ్రామాలు మాకు హాస్పిటల్ అనౌన్స్ చేశారు. ఏది మా హాస్పిటల్ అంటున్నారు. టెంపరీగా పెట్టినటువంటి ఆ స్కూల్లో ఉన్నటువంటి డిస్పెన్సరీ అంటారో లేకపోతే పిహెచ్సి అంటారో తెలియదు కానీ అదొక ఆరు నెలలు చేసి వెళ్ళిపోయారు. ఒక హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తాం, పర్మనెంట్గా ఫ్యూచర్లో వచ్చేటువంటి ఏదైనా డిసీజెస్ కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు ఏవైనా లాంగ్ టర్మ్లో వచ్చేటువంటివి ఉండొచ్చు అనేటువంటి ఏదైతే హై లెవెల్ కమిటీ సిఫార్సు ఉందో వాటికి మరి భవిష్యత్తులో వాళ్ళ వైద్య ఖర్చులు మీట్ అవ్వటానికి హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తామని అన్నారు. ఇన్ని అంశాలు అక్కడ ఉంటే ఇంకా నష్టపరిహారం విషయంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. కేవలం పార్షియల్గా ఇచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా ఎవరైతే హాస్పిటలైజ్ అయ్యారో లేదా ఇతరత్ర వైద్యం తీసుకున్నవారో చాలా కొన్ని ప్రాంతాలు ఇగ్నోర్ కాబట్టి కేవలం కొన్ని ప్రాంతాలనే పరిగణలోకి తీసుకున్నారు. బాధితులైతే చుట్టూ ఉండేటువంటి అనేక ప్రాంతాలు ఉన్నాయని అనేక రిప్రజెంటేషన్స్ అప్పుడు వచ్చినప్పటికీ కూడా ఇండస్ట్రీ ఇచ్చినటువంటి కాంపన్సేషన్ ప్రభుత్వ పరంగా కాదు, ఇండస్ట్రీ ఇచ్చినటువంటి ఏదైతే వాళ్ళు ఫైన్ అనా ఉండి ఏదైతే ఏ రూపంలో ఇచ్చినా వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం మరి ఇవేవి అడ్రస్ చేయకుండా ఎల్జీ పాలిమర్స్ ఇన్సిడెంట్ని చాలా అద్భుతంగా మేము హ్యాండిల్ చేయగలిగాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం హ్యాండిల్ చేయలేదనేటువంటి మాటలు నిన్న ఆయన మాట్లాడటం, దానికి సంబంధించి ఇక్కడే శాసనసభ్యునిగా నేను ఆ రోజు కూడా సంఘటన జరిగిన వెంటనే అప్పుడు ప్రతిపక్షంలో ఉండేటువంటి శాసనసభ్యునిగా మా కర్తవ్యాన్ని కానీ మా బాధ్యతని కానీ ఆ రోజు వెంటనే అటెండ్ అవ్వటం జరిగింది. గవర్నమెంట్ దృష్టికి కూడా అప్పుడు ఉండేటువంటి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ దరిమిలా జరిగినటువంటి పరిస్థితులన్నీ కూడా చూస్తున్నాం మనం ఇక్కడ స్థానికంగా, మీరు అందరికీ కూడా తెలుసు. ఇండస్ట్రీ క్లోజ్ అయింది, ఇష్యూ రిజాల్వ్ కాలేదు, హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ పొల్యూటెడ్ మెజర్స్కి సంబంధించినటువంటి అంశాలు మొన్నే అసెంబ్లీలో కూడా లేవ లేవనెత్తాను. ఎంతవరకు గ్రౌండ్ లెవెల్ కానీ లేకపోతే ఇతరత్ర ఇష్యూస్ రిజాల్వ్ అయినాయి, ఫ్యూచర్లో ఏ రకమైనటువంటి ఇండస్ట్రీ అక్కడ వస్తే అక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఇలాంటి సజెషన్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. ఒకటి ఇండస్ట్రియల్ సెక్టార్లో మన కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పటికి అటు పూర్వపు పారిశ్రామిక మేడ, అటు ఆయిల్ సెక్టార్ రిఫైనరీస్ ఉన్నాయి, ఫార్మ్ ఫెర్టిలైజర్ యూనిట్ ఉంది, కోరమండల్ ఫెర్టిలైజర్ యూనిట్ ఉంది. వీటన్నిటి నుంచి కూడా ఒక జింక్ పొల్యూటెడ్ ఇండస్ట్రీ ఉండేది, అది ఆల్రెడీ క్లోజ్ అయిపోయి ఉంది. దీని కారణం కేవలం పొల్యూషన్ కారణంగా క్లోజ్ అయినటువంటి ఇండస్ట్రీస్ రెండు ఉన్నాయి మన మన నియోజకవర్గంలోనే. మరి అలాంటి సందర్భంలో పొల్యూషన్ అండ్ సేఫ్టీ రెండు ఒక ప్రాధాన్యత అంశంలో తీసుకుని మా ప్రభుత్వం కూడా మొట్టమొదటి నుంచి కూడా రివ్యూస్ జరుగుతుంటే మానిటర్ చేయటం జరుగుతుంది. దురదృష్టం మన జరిగినటువంటి సంఘటన, కానీ దాన్ని రాజకీయంగా వాడుకోవాలనేటువంటి ప్రయత్నం ఏదైతే నిన్న ఆయన మాటల్లో మేము చూసామో దానికి సంబంధించి నేను కూడా మీకు చెప్పాలని ప్రయత్నం చేశాను. డెఫినెట్గా రాబోయే కాలంలో డెఫినెట్గా ఇండస్ట్రీస్లో జరిగేటువంటి దేన్నైనా సరే సేఫ్టీకి సంబంధించి కానీ పొల్యూషన్కి సంబంధించి కానీ తప్పనిసరిగా దానిపైన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటన కూడా చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఆయన కూడా పర్సనల్గా విజిట్ చేసి చేయడం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపై చాలా పర్టికులర్గా ఇంతకుముందు, ఎందుకంటే అనుభవం ఉంది ఆయనకి, ఆ అనుభవంతో డెఫినెట్గా చక్కగా అడ్మినిస్ట్రేట్ చేస్తారు. మేజర్ క్రైసిస్లోనే హుదూద్ లాంటి క్రైసిస్ని కూడా బాగా ఎలా హ్యాండిల్ చేశారో మనందరం చూసాం. ఇమీడియట్గా అటెండ్ అవ్వటం కానీ ఆ రెస్పాన్స్ అనేటువంటిది తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా పబ్లిక్ పక్షాన ఉండటంలో ఏమాత్రం అందులో ఆ నిర్లక్ష్యత కానీ నిర్లిప్తత అనేటువంటిది ఉండదు. డెఫినెట్గా ట్రాన్స్పరెంట్గానే ఏం జరిగినా ఉంటుంది తప్ప మీ ప్రభుత్వంలాగా ఎందుకు కడుతున్నారో ఏం కడుతున్నారో తెలియదు, రుషికొండలు ఇప్పటికీ తెలియదు. ఇప్పుడేమో ఆ పరదాల చాటున వచ్చినాక ఏం కట్టారనేది ప్రజలకు తెలిసింది. కానీ ఎక్కడా కూడా స్పష్టంగా మీడియా ముందుకు ఐదేళ్ళు మాట్లాడనటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మీడియా ముందుకు ప్రతిపక్ష హోదా, బహుశా ఇదే కరెక్ట్ ఏమో ఆయనకి సూటబుల్ ఏమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నాకు తెలిసి విశాఖపట్నం అన్నిసార్లు వచ్చి మీ మీడియాకే ఒక్కసారి ఎదురుపడని వ్యక్తి కేవలం అపోజిషన్కి సంబంధించినటువంటి అంశం ఒక అబండాలు వేయడానికి ఒక వేదికగా ప్రెస్ మీట్ అటెండ్ అయ్యేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి వీటిని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.